ఆ కూటమిలో భాగస్వామి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నా, అధికారంలోకి రాకముందు ఇష్టం వచ్చినట్లు తిట్టారు జగన్మోహన్ రెడ్డి గారిని. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, అందరూ. ఈరోజు ఎందుకు మాట్లాడడం లేదు అని అడుగుతున్నా పవన్ కళ్యాణ్ని. ఏమైపోయింది నీ నోరు అని అడుగుతా ఉన్నా. అధికారంలోకి రాకముందు చంద్రబాబు నువ్వు ఎన్ని అబండాలు వేయాలనో, ఎన్ని విమర్శలు చేయాలనో అన్ని విమర్శలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఈరోజు మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని అక్రమాలు, అవినీతి, నకిలీ మద్యం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నువ్వేమో ఒక్క మాట మాట్లాడడం లేదు. ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఒక బంగ్లా జీతం తీసుకుంటున్నావే తప్ప నోరు మెదపడం లేదు. ఎందుకని అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారిని. మీ కుటుంబం అంటే మాకందరికీ గౌరవం. చిరంజీవి గారన్నా, చిరంజీవి గారి తండ్రి వెంకట్రావు గారన్నా చాలా గౌరవిస్తాం. చాలా పెద్ద మనిషి చిరంజీవి గారు. అటువంటి కుటుంబంలో నువ్వు పుట్టి నీకు అధికారం కావాలన్నా, ప్రజలు బాధపడకుండా చూడాలన్నా, నీకు అధికారంకే నువ్వు శాశ్వతం అయిపోయినావు. ఈరోజు ఎందుకు మాట్లాడడం లేదు నువ్వు?